అందరికీ నమస్కారం. Mana Telugu Tales ఛానల్కి స్వాగతం. అచ్చ తెలుగు అమ్మాయిల పండుగ అట్ల తద్దే. దీన్నే ఉయ్యాల పండుగ అని కూడా అంటారు. దీన్ని ఎక్కువగా తెలుగు వాళ్ళు, ముఖ్యంగా ఆంధ్ర వాళ్ళు ఎక్కువ జరుపుకుంటూ ఉంటారు. సాక్షాత్తు ఆ పార్వతీదేవే పరమేశ్వరుని భర్తగా కావాలని కోరుకుని ఆచరించిన వ్రతమే ఈ అట్లతద్ది వ్రతం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అట్లతద్ది పండుగ ఏ నెలలో వచ్చింది, ఆ వారం ఏంటి, తిథి నక్షత్రాలు ఏంటి, ముందు రోజు ఏం చేయాలి, ఎంతమంది ముత్తైదులను పిలవాలి, ముత్తైదులు పోతురాజును కన్య ముత్తైదును కూడా పిలవాలా, ఉపవాసం ఎప్పుడు విరమించాలి, వాయనాలు ఏమేమి ఇవ్వాలి, పూజ ఎన్ని గంటలకు జరుపుకోవాలి, అట్లతద్ది రోజునే అట్లనే ఎందుకు వాయనంకి ఇవ్వాలి, పూజ పూర్తి విధానం, ఇలాంటి అన్ని ప్రశ్నలకు ఈ వీడియో ఒక్కటే సమాధానం. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ ఇచ్చి షేర్ చేయండి. అట్లతద్ది రోజున అట్ల వాయనం ఎందుకు ఇస్తారు అంటే, నవగ్రహాల్లో కుజుడికి మినుము అంటే మహాప్రీతి కనుక ఆయనకి ఇష్టమైన మినుములతో చేసిన అట్లు నైవేద్యంగా పెడితే కుజదోషం పోయి సంతానం, సంసారం సుఖ సంతోషాలతో ఉంటుందని మనకు ఒక నమ్మకం. ఇది మొదటి నుంచి వస్తున్న ఆచారం. మహిళలు జరుపుకునే పండుగలో అందరికి ఇష్టమైందే ఈ పండుగ. ఈ అట్లతద్ది పండుగ రోజున పెళ్లిగాని ఆడపిల్లల నుంచి పెళ్ళైన స్త్రీల వరకు ప్రతి ఒక్కరూ ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉంటారు. ఈ అట్లతద్ది పండుగ ఆశ్వీజ మాసంలో దసరా పండుగ తర్వాత వచ్చే తదియ తిథి రోజున జరుపుకోవడం సంప్రదాయం. అయితే ఐదేళ్లు దాటిన ఆడపిల్లల నుండి పెద్ద వయసు వరకు అట్లతద్ది పండుగను చేసుకోవచ్చు. పెళ్లి కాని పిల్లలు మంచి భర్త కావాలని, పెళ్ళైన వారు సౌభాగ్యం కోసం అంటే కుజదోషాలు నివారించడానికి, మంచి పిల్లలు పుట్టడానికి ఈ వ్రతం చేస్తూ ఉంటారు. వ్రతం చేసుకోవాలనుకునే ముత్తైదువ పండుగ ముందు రోజే మనం ఎవరికైతే వాయనాలు ఇవ్వాలనుకుంటున్నామో ఆ ముత్తైదువులను, ఆ ముత్తైదువులతో పాటుగా ఒక కన్య ముత్తైదువ మరియు ఒక పోతురాజును కూడా ముత్తైదువుగా మనం ఇంటికి ఆహ్వానిస్తారు. ముందు రోజే వారిళ్ళకి వెళ్ళి కుంకుడుకాయలు, గోరింటాకు, కొబ్బరి నూనె ఇచ్చి రేపు పెందలాడి భోజనానికి రమ్మని ఆహ్వానిస్తారు. స్తోమత ఉన్న వాళ్ళు ఇరవై ఒక్క మంది ముత్తైదులు అంటే పంతొమ్మిది మంది మహిళలు, పెళ్ళైన ముత్తైదులు, ఒక కన్య ముత్తైదువ, ఒక పోతురాజును పిలుచుకుంటారు. బొట్టు పెట్టి ఇంటికి ఆహ్వానిస్తారు. అది కూడాను వాయనం అందుకునే వాళ్ళు ఈ వ్రతం చేసుకోవాలనుకుంటే వాయనం అందుకున్న వాళ్ళకు మాత్రమే అర్హత ఉంటుంది. అంటే వాయనం ఇచ్చిన వాళ్ళకు మాత్రమే వాయనం తీసుకోవడానికి అర్హత ఉంటుందని ఆచారం. ఈ ఆడవాళ్ళు తెల్లవారుజామున నిద్రలేచి స్నానాలు ముగించి అందరూ వచ్చిన తర్వాతే అందరూ కలిసి కూర్చుని భోజనం చేస్తారు. అందరూ వచ్చి కూర్చున్న తర్వాత వారి విస్తరలోనే పొట్లకాయ కూర, ముద్దపప్పు, గోంగూర పచ్చడి, పెరుగన్నంతో అందరూ అన్నం కలిపి తలా ఒక ముద్ద తీసుకొని ఆ వ్రతం చేసుకునే ముత్తైదువ యొక్క విస్తరలో పెడతారు. ఆమె మొదటిసారిగా వాళ్ళందరూ పెట్టిన, అంటే ముత్తైదులందరూ పెట్టిన వాయనాలు తీర్చుకున్న వారు పెట్టిన ముద్దను ముందుగా తిని తర్వాత ఇక ఎవరి విస్తరలో వాళ్ళ ఆహార పదార్థాలు ప్రసాదాన్ని తింటారు. ఈ భోజనాల కార్యక్రమం ఆకాశంలో చుక్కలున్నప్పుడే పూర్తి చేయాలి. ఇది అసలైన ఘట్టం. తర్వాత ముత్తైదులకు కాళ్ళకు పసుపు రాసి నుదుటిన కుంకుమ గంధం పెట్టి తలలో పూలిచ్చి తాంబూలం ఇచ్చి అలాగే సాయంత్రం పెందలాడే రమ్మని చెప్పి పంపిస్తారు. ఇక అప్పటి నుంచి సాయంత్రం వరకు మంచినీళ్ళు కూడా తాగకుండా నిద్ర కూడా పోకుండా ఉపవాసం ఉంటారు. ఉపవాసం ఉండలేని వారు మధ్యలో ఏదైనా ద్రవ పదార్థాలు తాగొచ్చు. తర్వాత ఉయ్యాల్లో ఊగుతారు. అట్ల తద్దై ఆరట్లు, ముద్దపప్పు మూడట్లు అంటూ ఆటపాటలతో సందడి చేస్తారు. చెట్టుకు ఉయ్యలు కట్టి ఉయ్యాలు ఊగుతారు. గోపూజ కూడా చేస్తారు. ఉదయం వచ్చిన వారంతా సాయంత్రానికి మళ్ళీ స్నానాలందరూ ఆచరించి ముత్తైదులతో గౌరీదేవి పూజలో కూర్చుంటారు. పూజలో చేమంతులు, తులసి దళాలు, తమలపాకులు మొదలైన పువ్వులు ఆకులతో తోరాలు కడతారు. సాయంత్రం చంద్రోదయం అయిన తర్వాతే పూజ మొదలు పెడతారు. తోరాలు పూజ పూర్తయిన తర్వాత వ్రతం చేసుకునే ముత్తైదువ చేతికి తోరం కట్టుకుని పూజ పూర్తి చేసుకుంటుంది. ఆయన ఇచ్చే ముత్తైదులకు ఇవ్వాల్సిన తోరాలు పూజలో పెట్టి పూజ అంత అయిన తర్వాత ముత్తైదులకు కడుతుంది. పూజ చేసే ముందుగా కట్టుకుని పూజ చేస్తుంది. వాటిని చేతికి కట్టుకుని గౌరీ పూజ మొదలు పెడుతుంది. కుడుములు, పాల తాలికలు, పులిహోర నైవేద్యంగా సమర్పిస్తుంది. గౌరీ పూజ పూర్తయిన తర్వాత కథ చదువుకుని అక్షతలు నెత్తిన చల్లుకుంటారు. అయ్యవారికి అంటే బ్రాహ్మణుడికి స్వయంపాకం తమకు తోచినంత దక్షిణ ఇచ్చి అందరూ ఆశీర్వాదం తీసుకుంటారు. ఆ తర్వాత అందరికీ గాజులు, పసుపు, కుంకుమ, జాకెట్ ముక్క తాంబూలంలో పెట్టి వ్రతం చేసుకున్న ముత్తైదువ ఇస్తుంది. ఆ తర్వాత వ్రతంలో ముఖ్యంగా గోగు పుల్లల్ని పెట్టుకుంటారు. అంటే గోగు పుల్లలు తీసుకుని వాటికి సహజమైన పత్తిని, పూజలో మనం వాడుకునే పత్తిని చుట్టి పూజలో పెడతారు. ఆ గోగు పుల్లలను పట్టుకుని ఈ వ్రతం ఆచరించిన మహిళ ఉయ్యాల దగ్గరకు వెళ్ళి ఉయ్యాలు ఊగాలి. ఆమెతో పాటుగా ఆ రోజు ఉపవాసం ఉన్న కన్య ముత్తైదు, పోతురాజు, మిగిలిన ముత్తైదులు అందరూ కలిసి ఉయ్యాల ఊగాలి. ఇది ఇది చాలా ముఖ్యమైన ఘట్టం కూడా. తర్వాత ఇంటికి వచ్చి అందరు వాయనాలు అందుకోవాలి. ఇస్తనమ్మ వాయనం, పుచ్చుకుంటేనమ్మ వాయనం అని ఇలా మూడుసార్లు అందుకుంటారు. అనంతరం పలహారాలు తీసుకుంటారు. వాయనం ఇచ్చే విధానం ఎలా ఉంటుందంటే, ఒక్కొక్క ముత్తైదుకు పదకొండు అట్లు చొప్పున గౌరీదేవి వద్ద పెట్టుకుని కుడుములను కలిపి తాంబూలం పెట్టి వాయనం ఇస్తుంటారు. కొంతమంది అయితే మధ్యలో తొమ్మిది అరిసెలు పైన ఒకట్టు కింద ఒకట్టు కలిపి పదకొండు వాయనంగా ఇస్తారు. అయితే మరికొంతమంది అయితే ఆచారం ప్రకారం మధ్యలో తొమ్మిది అట్లు పెట్టి పైన ఒక అరిసె కింద ఒక అరిసె పెడతారు. ఇది కూడా వాయనంగా ఇవ్వటం కొన్ని చోట్ల ఆచారం. కొంతమంది అయితే అట్లతో పాటుగా కుడుములు అంటే తీపి పదార్థాన్ని కూడా వాయనాల్లో ఇస్తూ ఉంటారు. ఈ ఇచ్చిన వాయనాన్ని వాయనం ఇచ్చి పుచ్చుకునేటప్పుడు స్త్రీలు తమ కొంగును ముందుకు చాచుకుంటారు. అందులో వాయనం ఉంచి ఇస్తేనమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, అందించానమ్మ వాయనం, అందుకున్నానమ్మ వాయనం, వాయనం వాయనం అంటూ ఇస్తారు. అందుకే స్త్రీలు కూడా అలాగే అందుకుంటారు. ముమ్మార్లు ఇస్తున్నమ్మ వాయనం, ముమ్మార్లు పుచ్చుకుంటున్నమ్మ వాయనం, వాయనం పుచ్చుకోవడానికి ఎవరొచ్చారమ్మా, గౌరీదేవిని వచ్చాను, ఇలా అందరూ అనుకుంటారు. ఈ వాయనాలు తీసుకుని ఈ వాయనంలో ఇచ్చిన అట్లన్నీ ఆ కుటుంబ సభ్యులు ఆ ముత్తైదు మాత్రమే తినాలి. ఉయ్యాల వద్దకు వెళ్ళి అందరూ ఉయ్యాల ఊగొచ్చిన తర్వాత అందరికీ భోజనం వడ్డించాలి. భోజనాలు చేసిన తర్వాత అందరికీ పసుపు కుంకుమ ఇచ్చి అందరి చేత ఆశీర్వాదం పొంది అక్షతలు అందరి చేత ఈ వ్రతం చేసుకున్న మహిళ వేయించుకోవాలి. ఈ విధంగా అట్లతద్ది వ్రత విధానాన్ని జరుపుకుని ఆ గౌరీదేవి శివుడి యొక్క ఆశీస్సులు ఎలా పొందిందో అలాగే తప్పకుండా ఆ తల్లి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ సెలవు.